ఈ మధ్య కాంగ్రెస్ నాయకులు ప్రో బీజేపీగా మాట్లాడడం స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు. అంటే తప్పనిసరి పరిస్థితుల్లోనో మరి ఏంటో తెలియట్లేదు. అందులో భాగంగా శశి థరూర్ గారు ఎలా వ్యవహరిస్తున్నారో, ఆయన line of control, party line of కంట్రోల్ని దాటేశారు అని చెప్పేసి కూడా విశ్లేషణలు నడుస్తూ ఉన్నాయి. అలాగే పి చిదంబరం గారు కూడా ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. భాజపా వ్యవస్థీకృతంగా బలంగా ఉంది కాంగ్రెస్తో పోల్చుకుంటే, ఇండి కూటమి యాజ్ ఆఫ్ నో మాత్రం వీక్గా ఉంది, చెప్పలేం, నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి బలోపేతం అవుతుందని ఆశిద్దామని చెప్పి మాట్లాడారు. ఒక నిరుత్సాహాన్ని ప్రదర్శించారు తమ సొంత పార్టీ మీద. ఇక కపిల్ సిబల్, కపిల్ సిబల్ కూడా మరి ఇంకా తప్పదు కదా, కపిల్ సిబల్ కానీ జైరాం రమేష్ కానీ వీళ్ళందరూ ఇక పార్టీని వెనకేసుకుని రావాలి, అది వారి యొక్క పని. ఈ మధ్యనే టర్కీకి వ్యతిరేకంగా మాట్లాడడానికి నీళ్లు నములుకున్నటువంటి పొలిటీషియన్స్ అంటారా, వీళ్ళని ఏమంటారు మరి ఇక మీరే చెప్పుకోండి. జైరాం రమేష్ అండ్ కపిల్ సిబల్ ఓ మీడియా సమావేశంలో ఉన్నారు. అటు జర్నలిస్ట్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది రిలేటెడ్ టు టర్కీ. ఆ నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు. ఆ చివరాఖరికి ఏం చేశారు? ఆ ఇప్పుడు కాదు మేము ఆలోచించి మాట్లాడతాం. ఏంటి మాట్లాడేది? ఒక శత్రు దేశానికి హెల్ప్ చేసినటువంటి ఒక ఇతర దేశాన్ని నువ్వు బహిష్కరించాలి, దానికి వ్యతిరేకించాలి. ఆ కామెంట్ చేయడానికి ఒక విపక్ష స్థానంలో ఉన్న నువ్వు కూడా ఆలోచిస్తున్నావంటే అది ఎంత ప్రమాదకరమైనటువంటి ధోరణి. అలాగే కపిల్ సిబల్ గారు ఒక మాట మాట్లాడారు ఈ మధ్య, ఏమిటి అంటే పాకిస్తాన్ని ఉగ్రదేశంగా ప్రకటించాలి అని చెప్పి. ఇది బాగానే ఉంది, కానీ కొన్ని చిలక పలుకులు పలికారు. అవి ఏంటి అంటే, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి పదవీ కాలంలో ఇంతలా ఉగ్రవాద దాడులు జరగలేదు, కేంద్రంలో యూపీఏ సర్కారు ఉన్న రోజుల్లో భారత సరిహద్దుల్లో ప్రశాంత వాతావరణం చోటు చేసుకునేది, ఉగ్రవాదం కూడా తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం దేశానికి నిజమైన సమస్య మాత్రం టెర్రరిజమే. అంటే ప్రస్తుతం టెర్రరిజం పెరిగిపోతుందని అర్థం. అంటే మరి గోకుల్ చాట్స్, లుంబిని పార్కు, ముంబై ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో కాదని వీరి అర్థమేమో మరి. అందుకే మన విదేశాంగ విధానం పాకిస్తాన్ ఉగ్రవాదానికి కేంద్రంగా ఉందనే వాస్తవంపై ఇప్పటికైనా కేంద్రం దృష్టి సారించాలని చెప్పేసి మాట్లాడారు. ఎవరు? కపిల్ సిబల్. నిజం కనిపిస్తూ ఉన్నా లేదు మేము అబద్ధమనే దొడ్డినే నాకుతాము అనే బ్యాచ్కి ఎన్ని చెప్పినా వేస్ట్ ఇక. ఎందుకంటే ఇంకా వారి పనే అది. ఎలాగోలాగా పార్టీని పొగడాలనే క్రమంలో జనాలకి నిజం తెలిసినా కూడా కొన్ని కథల్ని అల్లుతూ ఉంటారు. అందులో ఈయన నిష్ణాతుడు కపిల్ సిబల్. సో కపిల్ సిబల్ చేసిన వ్యాఖ్యలపైన నెట్టింట పలు వ్యతిరేకతలు లైక్ ట్రోలింగ్స్ లాంటివి వస్తూ ఉన్నాయి. మాకు తెలుసు గతంలో ఏం జరిగిందో ఇప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి. అయితే ఆయన ఒక మాట మాట్లాడారు, పాకిస్తాన్ని ఉగ్రదేశంగా ప్రకటించాలి అని చెప్పేసి. ఒక్కటి తప్ప మిగతా అన్ని వ్యాఖ్యలు కూడా విరుద్ధంగా ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు.